U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, బిగ్ బాస్ ఎలా అనిపించింది ఈ వీక్ మీకు?
హాయ్. కొంచెం కామెడీగా అనిపించింది బాగా.
ఎందుకు?
అంటే సోనియా గారు కొంచెం ఏంటో ఫ్యామిలీ గురించి అని వాటి గురించి తీస్తుంది, అది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు.
ఎవరిని?
ఇంకెవరు, విష్ణుప్రియ గారిని.
ఓకే,
అంటే పేరెంట్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అదే పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఇందులోకి తేవటం అన్నది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకళ్ళు అనాథగా పెరుగుతారు, లేకపోతే ఒకళ్ళు వాళ్ళ పెద్దమ్మ దగ్గర పిన్ని దగ్గర ఎవరి దగ్గర పెరుగుతారు. సో అలా అని నీకు ఎవరు లేరు అన్న పాయింట్ వేట్లు తీయటం కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకు.
అది నామినేషన్లో జరిగింది కదా, సో అది మనకి ఎపిసోడ్లో వన్ అవర్ ఎపిసోడ్లో రిలీజ్ చేయలేదు, లైవ్లోనే ఉంది.
అవును అవును.
ఎందుకు అలా ఎడిట్ చేసి కట్ చేస్తున్నారంటారు? ఎవరైనా పిఆర్ని పెట్టుకుని గట్టిగా కావాలని చేస్తున్నారంటారు సోనియాకి సపోర్ట్గా?
ఇప్పుడు ప్రతి పాయింట్ కూడా అక్కడ జరిగినవన్నీ కూడా బయటకు రిలీజ్ అవ్వట్లా, నైంటీ పర్సెంట్ కట్ అయిపోయే వస్తున్నాయి బయటికి. ప్రోమో కానీ అండ్ లైవ్ కానీ ఏదైనా సరే స్పాట్గా లైవ్ ఎడిటింగ్ అయితే జరుగుతుంది అయితే నాకు అనిపిస్తుంది.
అవునండి, కానీ సోనియా అన్నది అది తప్పు కదా.
తప్పు అని నేను అంటున్నా, ఏదో సోనీ ఫ్యాన్గా నేను అదే అన్నా, సోనీ మాట్లాడింది తప్పే.
లాస్ట్ టైం నాగార్జున గారు స్టాండ్ తీసుకోలేదు, మీరు మీరు చూసుకోండి అన్నారు. ఈ వీక్ I mean ఇప్పుడు సాటర్డే అయినా ఏమైనా స్టాండ్ తీసుకుంటారంటారా? అలా అనొద్దమ్మా సోనియా అని ఏమైనా అంటారంటారా?
నేను నేనేమనుకుంటున్నానంటే నాగార్జున గారు సోనీకి బాగా సపోర్ట్ చేస్తున్నట్టుగా అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సోనీ ఏది చేసినా సరే మీరు మీరు చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండు ఇవే చెప్తున్నాడు తప్ప క్లాస్ అయితే పీకట్లా. అదే వేరే వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి గట్టిగా ఇచ్చుకుంటున్నాడు. ఆ పాయింట్ అయితే నాకు అర్థం కావట్లా, ఏంది ఆ ట్విస్ట్ అన్నది నాకు అర్థం కావట్లా.
ఓకే, యష్మి గేమ్ ఎలా అనిపించింది?
అది పర్లేదు, గుడ్.
పర్లేదా? గేమ్స్లో కానీ తను ఫుడ్ దొబ్బేస్తే పర్లేదు, వేరే వాళ్ళు ఎవరైనా దొబ్బేస్తే దాన్ని కొంచెం గొడవగా సైకో సైకో చేస్తుంది. అది మీకు ఎలా అనిపించింది?
అంటే ఎగురుతుంది ఇలాగా, అది బాగుంది కొంచెం, అంటే చూస్తాక బాగుంది మాకు.
బాగుందా?
అంటే ఓటేసే వాళ్ళు మరి అలా అలా ఎలా వేస్తారో అయితే నాకు ఐడియా లేదులే, కానీ మాకు చూస్తాకి కొంచెం కామెడీగా అనిపించింది.
ఓకే,
జబర్దస్త్ టూ అనిపించింది, సీజన్ ఎయిట్ లాగా అనిపించలేదు మాకు, ఇది జబర్దస్త్ టూ లాగా అనిపిస్తుంది. ఇది
సోనీకి హగ్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటున్న త్రీ మనగాళ్ళు గుర్తు తెలుసా మీకు?
తెలుసు, అది కామన్ ఫ్రెండ్లీగా మనం తప్పుగా అనుకుంటే తప్పుగా కనపడిద్ది, ఆ తప్పుగా అనుకోకూడదు. ఎందుకంటే ఫ్రెండ్లీగా మనం కూడా ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చాలా రోజులుగా ఉన్నప్పుడు గమ్మున అగ్గేస్తాం, అది పెద్ద కామన్. అది
కానీ రెడీగా ఉన్నారా? నువ్వు అంటే హగ్ చేస్తున్నారు, ఆ అంటే హగ్ చేస్తున్నారు.
ఆకలితో ఉన్నారు, సో ఆకలితో ఉన్నారు అది.
సో అబ్బాయి, నిఖిల్, పృథ్వీరాజ్ వీళ్ళు ముగ్గురు.
అవును, వీళ్ళందరూ కొంచెం బాగా ఆకలితో ఉన్నారు, అందుకే కొంచెం అగ్గు ఇలా ఇచ్చేటప్పటికి రెండోసారి కూడా తీసుకుంటున్నారు వీళ్ళు. సో అందుకనే కొంచెం ఏమన్నా మార్పులు చేస్తాడేమో అనిపిస్తుంది నాగార్జున గారు.
నిఖిల్ గేమ్ ఎలా అనిపించింది మీకు?
నిఖిల్ కొంచెం మెత్తపడ్డాడు, మరి ఎందుకు మెత్తపడ్డాడో ఆయన మైండ్లో ఏం పూరుకు తిరుగుతుందో అర్థం కావట్లేదు. కొంచెం మెత్తపడ్డాడు, ఇంకొంచెం బెటర్గా ఉంటే ఉంటాడు, లేదంటే బయటకు వచ్చేస్తాడు.
టాస్క్లు ఎలా అనిపించింది? నార్మల్గా హౌస్లో ఉన్నప్పుడు ఎవరికైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు అనిపించిందా?
ఎవరికి అంటే శేఖర్ బాషా అనుకుంటున్నాను నేను.
ఓకే,
నాకు ఆయన చూసిన విధానం కానీ అంత టార్గెట్ టు శేఖర్ బాషా అనిపిస్తుంది.
అది సీత గేమ్ అమ్మో భయంకరం, అది చెప్పడానికి ఏం ఉండదు.
ఓకే, సీత గేమ్ ఎలా అనిపించింది?
సీత అన్న మంచి పేరు పెట్టుకొని నిజంగా అలా చేస్తుందని నేను అనుకోలే. అంటే చిన్నదానికి కాదానికి అరుస్తుంది, మాట్లాడుతుంది, చేస్తుంది. ఎందుకు అలా చేస్తుందో అర్థం కావట్లా. బంగారం మంచి పేరు పెట్టుకుంది సీత అని పరువు తీసేస్తుంది.
ఓకే, నైనిక గేమ్,
అది నైనిక భయంకరం అది. ఎందుకంటే ఒక అమ్మాయి అని కూడా చెప్పలేకపోతున్నాం మేము, అలా చేస్తుంది అక్కడ లోపల.
ఆదిత్య
పర్లా, నైస్, ఇంకంతే.
ఈ వీక్ ఎలిమినేట్లో వీళ్ళందరూ ఉన్నారు, కొంతమంది ఉన్నారు. ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు? ఎవరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు?
నేనైతే ముందుగా అనుకునేది మాత్రం ఆ సన్నగా ఆయన పేరేంటి, పృథ్వీరాజు కాదు, మణికంఠ వెళ్ళిపోతాడు.
పృథ్వీరాజ్, మణికంఠ.
ఎందుకంటే అంత కరెక్ట్గా చెప్తున్నాను, సెంటిమెంట్తో ఆడుతున్నాడు, సెంటిమెంట్ పనిచేయదు. ఆ వే ఆల్రెడీ సెవెంత్ అయిపోయింది, ఎయిట్ పనిచేయదు. సో జనాలందరూ కూడా చూస్తున్నారు, కొంతవరకే అవి అంతా కూడా మైండ్లో పెట్టుకుంటారు. పద్దాక సెంటిమెంట్ చేసి పేరెంట్స్ గురించి కానీ ఆ పెళ్లి గురించి కానీ మా ఆవిడ గుర్తు వస్తుంది, అది ఇవన్నీ కూడా వేరే ట్రాక్లోకి వెళ్ళిపోతున్నాయి.
ఓకే
సో అది కరెక్ట్ కాదు అవే. అది
ఓకే ఆదిత్య గేమ్ కూడా అంత లేదు, పృథ్వీరాజ్ కూడా లేరు. మన లీస్ట్లో చూసుకుంటే వాళ్ళిద్దరే లో ఉన్నారు. సో వీళ్ళిద్దరు ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఆదిత్య అవుతాడు అనుకుంటున్నా.
ఓకే అండి, thank you.
అది thank you madam.